ఏబిఎన్ జర్నలిస్ట్ వెంకటకృష్ణ ఒక ట్వీట్ పెట్టారు. ఈ ట్వీట్తో ఇప్పుడు రాష్ట్రంలో మహిళల మీద, చిన్నారుల మీద జరుగుతున్న క్రైమ్కు సంబంధించిన చర్చ మరొకసారి తెరపైకి వచ్చింది. నిజానికి అసెంబ్లీలో రెండు రోజుల క్రితం అధికారికంగా ఇచ్చిన ఒక ప్రశ్నకు సమాధానంగా ఇచ్చిన వివరాలను ఇప్పుడు కొత్తగా చర్చకు వచ్చింది. వెంకటకృష్ణ పెట్టిన ట్వీట్ ఏంటంటే, jagananna connects అంటే వైసీపీ వాళ్ళకి సంబంధించిన ఖాతాలో కూటమి ప్రభుత్వంలో ఆడబిడ్డలపై ఐదు నెలల్లో ఏడు వేల మూడు వందల తొంభై మూడు ఘోరాలు, రోజుకు సగటున నలభై ఎనిమిది ఘటనలు జరుగుతున్నాయంటూ జగనన్న కనెక్ట్స్లో పెట్టారు ట్విట్టర్లో. దీనికి వెంకటకృష్ణ స్పందిస్తూ, ఇది నిజమేనా హోంమంత్రి అనిత గారు, డిప్యూటీ సీఎం pawankalyan గారు? నిజమే అయితే చాలా అన్యాయం కదండి. ఒకవేళ నిజం కాకపోతే ఈ ప్రచారం మరీ పెద్ద అన్యాయం కదండి. స్పందించండి మాటలతోనో చేతలతోనో, thank you అండి అంటూ ఏబిఎన్ జర్నలిస్ట్ వెంకటకృష్ణ ట్వీట్ పెట్టారు. నిజానికి చూస్తే నిజంగానే ఇన్ని ఘోరాలు జరిగిపోయాయా ఐదు నెలల్లో? ఏడు వేల మూడు వందల తొంభై మూడు ఘోరాలు, రోజుకు సగటున నలభై ఎనిమిది ఘటనలు జరుగుతున్నాయా అన్న అనుమానం అయితే ఒక క్షణం పాటు ఎవరికైనా వస్తుంది. నిజంగానే వెంకటకృష్ణ చెప్తున్నట్టు, అనుమానం వ్యక్తం చేస్తున్నట్టు ఇది అబద్ధమా, తప్పుడు ప్రచారమా అన్న అభిప్రాయం కూడా కలుగుతుంది. అయితే ఇది తప్పుడు ప్రచారమా కాదన్న దానికి అధికారికంగానే రెండు రోజుల క్రితమే మహిళలపైన ఈ రాష్ట్రంలో జరుగుతున్న అఘాయిత్యాలకు సంబంధించి ముగ్గురు ఎమ్మెల్యేలు దాసరి సుధా, తాటిపత్రి చంద్రశేఖర్ అంటే ycp mla, బి విరూపాక్ష, వీళ్ళు ముగ్గురు ఒక క్వశ్చన్ అడిగారు అసెంబ్లీలో. వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్ళడం లేదు కదా, మరి క్వశ్చన్లు ఎలా అడిగి ఉంటారని కూడా డౌట్ కొందరికి రావచ్చు. కానీ ఈ ప్రశ్నలకు సంబంధించిన వివరాల్ని ముందే వాళ్ళకు లిఖితపూర్వకంగా ప్రభుత్వానికి ఇస్తారు కాబట్టి అసెంబ్లీకి వెళ్ళకపోయినా కూడా ప్రశ్నలు ముందే ఇచ్చింటారు కాబట్టి దానిపైన ప్రభుత్వం వివరణ ఇచ్చింది. ఈ దీనికి సమాధానాన్ని కూడా ycp mla chandrashekar తన అధికారిక ట్విట్టర్ ఖాతాలోనే పోస్ట్ చేశారు, ప్రభుత్వం నుంచి ఏం సమాధానం వచ్చిందన్న దానిపైన. వీళ్ళు అడిగిన ప్రశ్న ఏంటంటే, గౌరవనీయులైన హోం మరియు విపత్తు నిర్వహణ శాఖ మంత్రి గారు దయచేసి ఈ కింది సమాచారం తెలియజేస్తారా అంటూ, రాష్ట్రంలో మహిళలు మరియు పిల్లలపై మానభంగాలు, హత్యలు మరియు దాడులు పెరిగిన విషయం వాస్తవమేనా? ఒకటో క్వశ్చన్. ఏ క్వశ్చన్, మహిళల రక్షణకు ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు చర్యల పూర్తి వివరాలు ఏంటి అని ప్రశ్నలు సంధిస్తే సమాధానం వచ్చింది. అందుబాటులో ఉన్న డేటా ప్రకారం మహిళలు, పిల్లలకు సంబంధించిన సంబంధించి నివేదించిన కేసులలో ఎటువంటి గణనీయమైన పెరుగుదల లేదు, గణనీయమైన పెరుగుదల నేరాల్లో ఏమీ లేదు అంటూనే వివరాలు క్రింది విధంగా ఉన్నాయంటూ నెలల వారీగా ఇచ్చారు. జూన్ నెలలో పద్నాలుగు వందల నలభై రెండు కేసులు నమోదైనాయి మహిళలు, పిల్లలకు సంబంధించి. జూలైలో పదహారు వందల ఐదు, ఆగస్టులో పద్నాలుగు వందల పంతొమ్మిది, సెప్టెంబర్లో పద్నాలుగు వందల ఇరవై ఏడు, అక్టోబర్ పదిహేను వందలు. మొత్తం కలిసి ఈ ఐదు నెలల్లో ఏడు వేల మూడు వందల తొంభై మూడు నేరాలు మహిళలు, చిన్నారుల మీద జరిగాయని రాష్ట్ర ప్రభుత్వమే, హోంశాఖనే అసెంబ్లీలో సమాధానం ఇచ్చింది అని ycp mla chandrashekar అధికారిక ట్విట్టర్ ఖాతాలో రెండు రోజుల క్రితమే పెట్టారు. కానీ జగనన్న కనెక్ట్స్లో పెట్టిన ట్వీట్ ఆధారంగా ఏబిఎన్ జర్నలిస్ట్ వెంకటకృష్ణ ఈరోజు ఈ అంశాన్ని లేవనెత్తారు. ఇదంతా నిజమా? నిజమైతే ఘోరం కదండి, లేకుంటే ఈ తప్పుడు ప్రచారం అయితే చర్యలు తీసుకోవాలి అన్నట్టుగా పెద్ద అన్యాయం కదండి అని మాట్లాడారు. సో ఓవరాల్గా ఉన్న డేటా ప్రకారం చూస్తే వీళ్ళు అసెంబ్లీలో క్వశ్చన్ అడిగిన మాట వాస్తవం. ycp mla అధికారికంగానే గో ప్రభుత్వం మా ప్రశ్నకు ఈ సమాధానం ఇచ్చింది అంటూ రెండు రోజుల క్రితమే తన ట్విట్టర్ ఖాతాలో కూడా ఈ క్వశ్చన్ ఆన్సర్లని, అంటే ప్రభుత్వం నుంచి వచ్చిన ఆన్సర్కి సంబంధించిన ఆ వివరాలను కా కాగితాన్ని కూడా ట్వీట్ చేశారు. సో మొత్తం మీద ఏడు వేల మూడు వందల తొంభై మూడు ఘటనలు ఈ ఐదు నెలల్లో జరిగాయి. సగటున రోజుకు నలభై ఎనిమిది ఘటనలు జరుగుతున్నాయి అన్నదైతే దాదాపు ycp mla అసెంబ్లీలో ఇచ్చిన సమాధానం ఆధారంగా నిజం.